Nizamabad జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో శ్రీ నల్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవం ఆలయ కమిటీ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కన్నుల పండుగగా జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని అర్చకులు ఉదయాన్నే అందంగా ముస్తాబు చేసి స్వామివారికి అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితులు వేద మంత్రాలచే మంగళ వాయిద్యాలచే స్వామివారికి కళ్యాణం వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి పాల్గొని నల్లగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నల్లగుట్ట నరసింహస్వామి ఆలయానికి వచ్చిన దినేష్ కులచారిని ఆలయ కమిటీ సాల్వ కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని ఇంత మహిమాన్వితమైన నల్లగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరకు నన్ను ఆహ్వానించి తనను సన్మానించిన ఆలయ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పేర్లు పేర్లు
గర్జల చిన్న బాలయ్య.
గజల్ చిన్న బాలయ్య నామధేయస్య సుమలత నామధేయస్య.
కళ్యాణం కాడ పోయిందా?
నేను అదే భీమ్ భీమ్గల్లో పెడతా పెట్టిస్తాను.
అది నాకు అసలు ఇష్టం కాండు అంటే. అన్న అన్న వస్తున్నాను, రాకపోవడం ఏంది?
నల్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వార్షికోత్సవంలో ఈరోజు వారిని దర్శించుకొని ఆ యొక్క దేవుడి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఈ ఇందూరు జిల్లావాసులందరూ బాగుండాలని, ఈ ప్రాంతం ఎందుకంటే ఒక దిక్కు ఎండలతోని పంటలు కూడా తీవ్రంగా నష్టపోతున్నాయి ఈసారి, కాబట్టి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అందరం బాగుండాలని మరొక్కసారి.
సూర్య కిందికను, కొద్దిగా కిందికను.
ఎందుకంటే ఇంత మంచి గుట్ట మీద వారి వార్షికోత్సవంలో నన్ను భాగస్వామ్యం చేసిన ఈ కమిటీ ఏదైతే ఉందో ఉత్సవ కమిటీ ఉందో వారికి ధన్యవాదాలు, దుబ్బాక గ్రామస్తులందరికీ కూడా. దాంతోపాటు ఇచ్చేసిన ప్రతి ఒక్క భక్తులకు ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుందని విశ్వసిస్తూ, హిందూ సనాతన ధర్మం అనేది బతికుండాలనుకుంటే ఈరోజు మనం చూస్తున్నాం ఎంతో కష్టానికి వచ్చి ఇంత పెద్ద గుట్ట ఎక్కి ప్రజలందరూ ఇది చేస్తున్నారు. హిందూ ధర్మం సనాతన ధర్మం బాగుండాలంటే ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదంతో మరొక్కసారి మోడీ గారు రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ఇక్కడ రాజకీయాల కోసం కాదు, సనాతన ధర్మం బాగుండాలి, హిందువులందరూ బాగుండాలి, ఈ దేశం బాగుండాలనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ లాంటి వ్యక్తి ఈ దేశానికి కాదు ప్రపంచానికి కావాల్సిన వ్యక్తి కాబట్టి ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదం వారికి కూడా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.